గంగానమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఆదివారం స్థానిక దక్షిణపు వీధిలోని మార్కండేయ స్వామి ఆలయం వద్ద జరిగిన గంగానమ్మ సంబర మహోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే బడేటికి ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడుకు గంగానమ్మ సంబర కమిటీ మరియు corporator Karri Srinivasarao, T D P incharge Tavva Arunakumari, Janasena incharge Nagireddy Kasinaresh తదితరుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు.
దక్షిణ బీడులోని అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కొలువు తీర్చి ప్రతి సంవత్సరం గ్రామం బాగుండాలి, ఊరు చల్లగా ఉండాలి, అందరినీ కాపాడే తల్లి మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పి ఈ సంవత్సరం అమ్మవారి జాతరని చేయడానికి నిలబెట్టారు. వీళ్ళు గత సంవత్సరం కూడా చేసి ఏం కోరుకున్నారంటే, ఈ అరాచక శక్తులు, ఈ అంతమొందించిన శక్తులు దూరం అవ్వాలి తల్లి అని చెప్పి దండం పెట్టుకున్నాం. మరి ఆ అరాచక శక్తులను దూరం చేసి ఒక కూటమిని మాకు అప్పచెప్పి విజయోత్సవం చేసుకునేలాగా చేసావు తల్లి అని చెప్పి మొక్కులు తీర్చుకున్న ఈ సదరన్ బాయ్స్కి ఏలూరు పట్టణ టీడీపీ ఆఫీస్ బడేటి చంటి గారి ఆఫీస్ నుంచి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పట్టణ ప్రజలందరికీ ఆశీస్ అందరికీ కూడా తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. మన మార్కండేయ స్వామి గుడిలో ఈ- మొన్న కళ్యాణం జరిగిందండి. కళ్యాణంతో ఇవాళ వసంతోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా సందర్శనార్థం మన బడేటి చంటి గారు ఎమ్మెల్యేగా మన మార్కండేయ స్వామి గుడికి విచ్చేశారు. అక్కడి నుంచి సదరన్ బాయ్స్ అందరూ కలిసి గంగానమ్మ స్నానం చేయించారు. ఇక్కడ చాలా బాగా చేయించారు. అందరూ కలిసి ఈ అ- ఒకే ఒక కూటమిగా ఏర్పడి అందరూ కూడా ఈ, ఆ, కార్యక్రమం జయప్రదం చేశారు. అందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం తెలియజేస్తున్నాము. అలాగే బడేటి చంటి గారు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆ, ద- విచ్చేసినందుకు మేము కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.